Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
రేపు పొద్దున మన ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి నారా చంద్రబాబు నాయుడు పొద్దున పది గంటలకేమో రోడ్డు షో కార్యక్రమం పెట్టారు. దానిపైన ఓ చిన్న విన్నపం మా పెద్ద ఆయనకు కానీ తెలుగుదేశం నాయకులకు కానీ, మా సిద్ధం సభ ఏ విధంగా జరిగింది, సూపర్ సక్సెస్ అయింది పెద్ద ఆయన. నలభై యాభై ఎకరాల భూమి పార్కింగ్ కానీ స్టేజీ కానీ ఈ విధంగా పెట్టి దాని నిండా జనం కిక్కరిసిపోయింది. సభ అంటూ జరిపితే అట్లాంటి ఓపెన్ ప్లేసుల్లో పెట్టి సభ జరపాల పెద్ద ఆయన. మీకు కానీ మీ నాయకునికి కానీ ఫేస్ వాల్యూ ఉంటే ఊరు బయట స్టేజీ కట్టి స్టేజీ సభ జరిపితే మీ సత్తా ఏంది, మీ నాయకుని సత్తా ఏంది, మా జగన్మోహన్ రెడ్డి సత్తా ఏంది, మా నాయకుల సత్తా ఏంది అని తెలు తెలుస్తుంది. మేము జరిపింది అది మా జగన్ సార్. మీరు జరుపుతుండేది ఏంది? Road show. ఎక్కడ? ప్రొద్దుటూరులో హార్ట్ ఆఫ్ the town శివాలయం సెంటర్. కూరగాయలకు వచ్చిన ఆయమ్మ బ్యాగ్ పట్టుకొని వచ్చింటాది ఆడికి, చెప్పుల అంగడి కొనుక్కొని చెప్పుల ఆయమ్మ వచ్చింటాది, గుడ్డల అంగడి వాళ్ళకి వచ్చింటారు, హోటల్ వాళ్ళు వచ్చింటారు, వాళ్ళే సరిపోతారు పెద్ద ఆయన ఆడ. అందులో ఎంత వీధి అది? చిన్న వీధులు మనవి అరవై అడుగులు. ఈ వల్ల ఈ వల్ల కలిస్తే అరవై అడుగులు వెడల్పు గల వీధులు ఉన్నాయి మనవి. ఆ వీధుల్లో ఎంత తక్కువ వచ్చినా కూడా పెద్దగా ఆ వీడియోలు ఆ కథతో చూపించి ఎంతో వేల లక్షల జనాలు వచ్చినట్టు చెప్తారు. అక్కడ కాదు పెద్ద ఆయన పెట్టాల్సింది సభ. మీ నాయకుని ఫిగర్ అయితే, మీ నాయకుడిని చూసి ప్రజలు వస్తారనుకుంటే మేము పెట్టాం జమ్మలమడుగు బైపాస్లో. ఆ బైపాస్ కావాలంటే రామేశ్వరం బైపాస్లో పెట్టు, కొత్తపల్లి దగ్గర పెట్టు, లేదంటే నీ కామనూరులో పెట్టు, ఆడ పిలిపి జనాన్ని. ఏంది ఇట్లాంటి రోడ్డు షోలు? మేము ఇక్కడ సిద్ధం సభ పెడితే మీరు రోడ్డు షో. ఇప్పుడు మీ చంద్రబాబు ఎక్కడ చూసినా రోడ్డు షోలే, ఎక్కడ స్టేజీ స్టేజీ కట్టి సభలు లేవు. బస్సులో వచ్చాడు, బస్సులో చెప్తాడు, పోతాడు. సిగ్గుపోతాది పెద్ద ఆయన. పద్నాలుగేండ్ల ముఖ్యమంత్రి, ఇంత అనుభవము నీకు, నలభై ఏండ్లో, నలభై ఐదేండ్లో, యాభై ఏండ్లో రాజకీయ అనుభవము, నీ నాయకునికి నలభై ఏండ్లో, యాభై ఏండ్లో రాజకీయ అనుభవము. ఇట్లాంటోళ్ళు స్టేజీ పెట్టి సభలు జరపాల్సింది పోనిచ్చి రోడ్డు షోలోకి వచ్చినారు. సిపిఐ వాళ్ళకో జనాలు, సిపిఎం వాళ్ళకో ఏదో వాళ్ళు నూరు మందో, రెండు వందల మంది, ఐదు వందల మంది ఉంటారు చూడు, వాళ్ళు ఆ సభలు జరుపుకునే వాళ్ళు. అట్లా మీరు కూడా రోడ్డు షోకి వచ్చినారు, సిగ్గుపోతుంది. ఆడ వచ్చే జనాన్ని నేను చెప్పినా చూడు, కూరగాయల వాళ్ళు, పూలు పండ్లు కొన్నోళ్ళు, ఆ బంగారం అంగడికి వచ్చిన వాళ్ళు, గుడ్డల అంగడిలోకి వచ్చిన వాళ్ళు, వాళ్ళే ఉంటారు ఆ జనం అంతా. ఎక్కడే కానీ ప్రజలకు ఇబ్బంది కలగకోకుండా సిద్ధం జ సభ జరిపినాం ఊరు బయట. అదేవిధంగా మీరు కూడా మీదేదో ఆ గ గళం ఏదో పేరు పెట్టినారు, ఆ గళాన్ని ఊరు బయట పెట్టి జరిపితే మీ కథ బండారం బయటపడుతుంది. అన్నీ కుయ్యెత్తులే పెద్ద ఆయన, ఈ ఏజ్లో కూడా కుయ్యెత్తులే. మనము చెప్పాలా మీ చంద్రబాబు నాయుడుకు, ఆయనకే ధైర్యం లేదు, ఇంకా నీకేంచి వచ్చది. ఇట ప్రజల్లో రోడ్డు షోలు కాదు సార్ పెట్టాల్సింది, మనము ఊరు బయట పెడితే బాగుంటుంది సార్ అని చెప్పిండాల్సింది పెద్ద ఆయన. మళ్ళీ మా సభల గురించి మా సిద్ధం సభ ఫ్లాప్ అని చెప్తావు, అట్ట పెట్టి చూడు, ఏమి ఎవరిది ఫ్లాపు ఎవరిది సక్సెస్. లక్షల జనాలు వచ్చినారే, ఊరంతా కూర్చుంటే కోడై కూత కూర్చున్నారు ప్రజలంతా. నువ్వేమంటావు? ఫ్లాపు అంటావు. ఎక్కడ పెద్ద ఆయన ఏజ్ వచ్చినాక కళ్ళు చూపు కూడా తగ్గిందేమో పెద్ద ఆయన నీకు. వీడియోలు చూసింటావు, యూట్యూబ్లలో చూసింటావు, పేపర్లలో చూసింటావు, జనం రాలేదా పెద్ద ఆయన? రేపు మీ సభ ఆడబెట్టు తెలుస్తుంది. అది లేదే, ఎంతసేపునే శివాలయం సెంటర్ నేను పెట్టినే ఆ జనం వచ్చారు. దావను పోయే వాళ్ళు ఎవరన్నా ఇద్దరు కొట్లాడుకుంటున్నా కూడా ఆ జనం ఆడ ఉంటారు, చూసేదానికి ఎగబడతారు. రేపు మీ సభ అంతే, మీరు మీకోసం మీ చంద్రబాబు నాయుడు కోసం వచ్చే ప్రజలైతే కాదు. అక్కడ నేను చెప్పినా కదా, కొనుగోళ్లకు దానిలోకి వచ్చే వాళ్ళు మాత్రమే వాళ్ళందరూ. కాబట్టి మీది ఆడ ఆ రోడ్డు షో అనేది లేకోకుండా మీకు దమ్ము ధైర్యం ఉంటే స్టేజీ ఊరు బయట కట్టి ఆడ మీటింగ్ పెట్టు పెద్దాయన, మీ కథ ఏదో తెలుస్తాం, ఎంత జనం వచ్చారు, మా దానికి ఎంత జనం వచ్చినారో.
ఎంతసేపునే ఒకరి మీద విమర్శలే తప్ప మనం చేసేది ఏం లేదు. కాబట్టి రేపు ఈ రోడ్డు షో అక్కడికి వచ్చే ప్రజలే తప్ప స్వచ్ఛందంగా చంద్రబాబు నాయుడును చూనీకో ఇంకొకరిని చూనీకో మా పెద్ద ఆయన్ని చూనీకో రావడంలే అనేది మేమంతా అనుకుంటా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా మా పెద్ద ఆయన మనసు మార్చుకొని ఊరు బయట సభ పెడితే ఎంత జనాభా వస్తారో నీకు మీ చంద్రబాబు నాయుడుకు చూడాలని ఉంది పెద్ద ఆయన మా అందరికీ. ఒక నాలుగు నెలల కిందట బీసీ సాధికార బస్సు యాత్ర అనేది పెట్టాం మా పార్టీ. ఓన్లీ బీసీలకు సంబంధించే. ఆ రోజే ఇరవై ఇరవై ఐదు వేల మంది వచ్చినారు పెద్ద ఆయన. అక్కడ ఎవరు సీఎం అభ్యర్థులు రాలే, సినిమా యాక్టర్లు రాలే, పెద్ద పెద్ద నాయకులు లేరు. బీసీలకు సంబంధించి సామాన్యమైన మంత్రులు, ఎమ్మెల్యేలు వచ్చింది. ఆ రోజే ఇరవై ఐదు వేల మంది వచ్చినారు అక్కడ. ఈరోజు పద్నాలుగేండ్ల ముఖ్యమంత్రి మీ చంద్రబాబు నాయుడు, ఎనభై ఐదేండ్ల మా పెద్ద ఆయన, ఇద్దరు కలిసి రోడ్డు షో పెట్టుకుంటున్నారు. రోడ్డు షో ఎంత అవమానం అంటే అంత అవమానం పెద్ద ఆయన ఇది రోడ్డు షో అనేది. ఎవరో చిన్నోళ్ళు పెట్టుకోవాల్సింది. ఎందుకు నిన్న సిఎంఆర్ ఓపెన్ అయింది కదా, ఆ రోజు ఆ ఆ వీధులన్నీ బ్లాక్ అయిపోయినాయి, ట్రాఫిక్ జామ్, వందల వేల మంది వచ్చినారు సిఎంఆర్ ఓపెనింగ్కు. ఇంకా మీ సభకు చంద్రబాబు నాయుడు వచ్చంటే ఆ వీధులు ఎట్లుంటాయి పెద్ద ఆయన? అట్లాంటి సన్న సన్న వీధుల్లో ఇరుకు సందుల్లో పెట్టుకొని రోడ్లు షోలు ఏంటి ఇవన్నీ? పెట్టు రోడ్డు షో బైపాస్లో, బైపాస్లో పెట్టు పెద్ద ఆయన, బాగుంటుంది. అయిలే చిన్న చిన్న ఇరుకు సందులు మొత్తం చంద్రబాబు నాయుడు ఎక్కడ పెట్టినా ఏ ఊర్లో పెట్టినా రోడ్డు షో, రోడ్డు షో తప్ప వేరేదే లేదు. ఆ మీటింగులలోనే అన్ని ఇరుకు సందుల్లో ఎట్నో కోనేటికాల వీధిలో పెట్టుకుంటే ఇంకా బాగుంది పెద్ద ఆయన, బ్రహ్మాండంగా ఉంది. ఇంకా కోనేటికాల వీధి ఇంకా చాలా బాగుంది, అది ఆలోచన చేయొద్దు పెద్ద ఆయన, ఇంకా బాగుంది.